G T V news కి స్వాగతం. మా ఆహ్వానాన్ని మన్నించి పిక్నిక్ కు విచ్చేసి జయప్రదం చేసిన ఉత్తరాంధ్ర జిల్లాల కళింగ కోమటి సంఘం పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు. పట్టణ కళింగ వైశ్య సంక్షేమ సంఘం అధ్యక్షులు ఊన్న వెంకటేశ్వరరావు, కార్యదర్శి జామి వెంకట్రావు, కోశాధికారి Potnuru Ramesh, public relation officer Potnuru Prithviraj, media coordinator Varanasi Bujji. మహానుభావులు పుట్టిన గడ్డ నరసన్నపేటని రాష్ట్ర కళింగ కోమటి సంక్షేమ సంఘం అధ్యక్షులు బోయిన గోవిందరాజులు అన్నారు. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట పల్లిపేట రోడ్లో ఓంతోటలో ఆదివారం పట్టణ కళింగ వైశ్య సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరిగిన పిక్నిక్ లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన వేదికలో ఆయన మాట్లాడుతూ నరసన్నపేటలో చాలా మంది కళింగ వైశ్యులు పెద్ద వంశంలో పుట్టి సమాజానికి సేవ చేసినటువంటి వ్యక్తులేనని, కళింగ కోమటి జాతికి దిశానిర్దేశం చేసినటువంటి వ్యక్తులు ఈ నరసన్నపేట గ్రామంలోనే ఉన్నారని అన్నారు. టంకాల బాజీ బైరాగి, పొట్నూరు చంద్రభూషణ్, కేశవ చంద్రగుప్త, వామనమూర్తి ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది మహానుభావులు పుట్టిన గడ్డ నరసన్నపేటని అన్నారు. ఈ మహానుభావులు జిల్లాకు, ఈ కళింగ కోమటి జాతికి చేసిన సేవా కార్యక్రమాలను పుణికిపుచ్చుకుని మేము ఇప్పుడు సేవా కార్యక్రమాలు చేస్తున్నామని, వారికంటే మేము గొప్పవాళ్లం కాదని అన్నారు. దేశానికి స్వాతంత్రం తెచ్చింది మన కోమటి బిడ్డ మహాత్మా గాంధీ అని, ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేసి ఆంధ్రుల ఆశయ సాధనకు తన ప్రాణాల్ని బలిపెట్టి అమరజీవిగా ఖ్యాతి పొందిన పొట్టి శ్రీరాములు మన కోమటి బిడ్డని, మన కోమటి బిడ్డలు ప్రాణత్యాగాలు చేయడం వల్ల ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిందని, ఆ స్వాతంత్ర ఫలాలు కళింగ కోమటి జాతికి అందడం లేదని ఆవేదన చెందారు. రాష్ట్రంలో సుమారు ఐదు లక్షలపై చిలుకు కళింగ కోమట్లు ఉన్నారని, గత వైసీపీ ప్రభుత్వంలో కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇచ్చారని, ఎమ్మెల్సీ ఇస్తామని ఇవ్వలేదని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో కళింగ కోమట్లకు చైర్మన్ పదవి, ఓబీసీ, ఎమ్మెల్సీ ఇచ్చి అండగా ఉంటానని మాటిచ్చారని, రాష్ట్రం మొత్తం కళింగ కోమట్లంతా టీడీపీకి ఓట్లు వేసి గెలిపించారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెంటనే స్పందించి కళింగ కోమటి కార్పొరేషన్ చైర్మన్ పదవి, ఎమ్మెల్సీ పదవి కళింగ కోమట్లకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ముందుగా నరసన్నపేట పట్టణ కళింగ వైశ్య సంక్షేమ సంఘం అధ్యక్షుడుగా నూతనంగా ఎన్నికైన ఊన్నా పెదబాబుతో మరియు కార్యవర్గ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం భోజనాల స్టాల్స్ పరిశీలించి భోజనాలు పంపిణీ చేస్తున్న మహిళలను అభినందించారు. పిక్నిక్ ప్రాంగణంలో తోపుడు బండిపై ఫ్రూట్స్ వ్యాపారం చేస్తున్న అతని దగ్గరకు వెళ్లి అతని కష్టాలను తెలుసుకుని నీకు ఏ అవసరం ఉన్నా నేనున్నానని భరోసా ఇచ్చారు. అనంతరం బ్లడ్ క్యాంప్ నిర్వహిస్తున్న ప్రదేశానికి వెళ్లి రక్తదానం చేయడం వల్ల మన ఆరోగ్యం ఆహ్లాదకరంగా ఉంటుందని, ఈ విషయం చాలా మందికి తెలియక బ్లడ్ డొనేట్ చేయడం లేదని, నా జీవితంలో ఎన్నోసార్లు బ్లడ్ డొనేట్ చేశానని, వయసు సహకరించదు కనుక నేను బ్లడ్ డొనేట్ చేయలేకపోతున్నానని అన్నారు.
కాసేపు బ్లడ్ డోనర్స్ తో ముచ్చటించి వారికి సర్టిఫికెట్స్ అందజేశారు. ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించిన నరసన్నపేట పట్టణ కళింగ వైశ్య సంక్షేమ సంఘం సభ్యులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నరసన్నపేట ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి, కోటబొమ్మాలి మండల టీడీపీ అధ్యక్షులు బోయిన రమేష్, సోంపేట, పలాస, కోటబొమ్మాలి, లావేరు, పిన్నింపేట, శ్రీకాకుళం, విశాఖపట్నం సంఘాల అధ్యక్షులు సానా షణ్ముఖరావు, మల్లా శ్రీనివాసరావు, పట్నాన వెంకటరమణ, నారాయణశెట్టి శ్రీనివాసరావు, కోరాడ రమేష్, లాడి కిషోర్, బీసీ సాధికారిక డైరెక్టర్లు ఊర్నా సంతోష్, తంగడు సంతోష్ తో పాటు ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి కళింగ కోమటి సంఘం పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
అది ఇక్కడ ఉండేటటువంటి పెద్దలు కానీ పూర్వీకులు కానీ అందరూ కూడా పెద్ద పెద్ద వంశంలో పెద్ద పెద్ద కుటుంబాల్లో పుట్టి సమాజానికి సేవ చేసినటువంటి వ్యక్తులు, ఈ కులానికి దిశానిర్దేశం చేసేటటువంటి వ్యక్తులు ఈ గ్రామంలో ఉన్నారు. అందులో నాకు తెలిసి నా వయసుకు సమానమైనటువంటి వ్యక్తులు, నాకన్నా కొద్దిగా పెద్దవారు టెంకాయల బాబ్జీ గారు అయితేనేమి, బైరాగ్ గారు బైరాగ్ గారికి మాకు పెద్ద అంతకన్నా పెద్దలు వారు. అలాగా పుట్టూరు చంద్రభూషణ్ గారు అయితేనేమి, కేసీ చంద్రగుప్త గారు అయితేనేమి, వామనమూర్తి గారు అయితేనేమి, మరి అనేక మంది పెద్దలు. మరి ఆ పేర్లన్నీ ఇప్పుడు విడదీస్తే మీరు ఇక్కడ నుంచి లేచి వెళ్ళిపోతారు భోజనానికి. కాబట్టి అంతమంది మహానుభావులు పుట్టినటువంటి గడ్డ ఇది, ఈ నరసన్నపేట మంచి ప్రాముఖ్యం కలిగినటువంటి గడ్డ. ఈ జిల్లాకి, ఈ కోమటి జాతికి ఇప్పుడే చెప్పాను, దిశానిర్దేశం చేసినటువంటి జాతి. టెంకాయల బాబ్జీ గారికి నాకు ఉన్నటువంటి అనుబంధం, చంద్రభూషణ్ గారికి నాకు ఉన్నటువంటి అనుబంధం, కేశవగుప్త గారికి నాకు ఉన్నటువంటి అనుబంధం, మేమందరం కూడా వారి దగ్గర పురుగు పుచ్చుకొని వారి దగ్గర కొన్ని సేవా కార్యక్రమాలు నేర్చుకొని మేము ముందుకు నడిపిస్తున్నటువంటి వ్యవహారం తప్పించి మేమేమి గొప్పవారం కాదని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఆ రోజుల్లో ఇంత భారీ ఎత్తున వనభోజన కార్యక్రమం ఏర్పాటు చేసుకున్న సందర్భంగా మీ సంఘానికి, మీ ప్రజానిక ప్రజానీకానికి మా శుభాభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి రాష్ట్రం నలుమూలల నుంచి కళింగ కమిటీ పెద్దలందరూ కూడా ఇక్కడికి విచ్చేశారు. మనకి మాజీ కార్పొరేషన్ చైర్మన్ ఆంధ్రవరం సూరిబాబు గారు.
తదితర పెద్దలు సోంపేట నుంచి అవతల ఇచ్చాపురం నుంచి అవతల విశాఖపట్నం వరకు, అవతల పార్వతీపురం వరకు అన్ని కుల సంఘాల నాయకులందరూ కూడా, అధ్యక్షులందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేశారంటే నరసన్నపేట సంఘం మీద, నరసన్నపేట నాయకత్వం మీద ఉండేటటువంటి గౌరవ ప్రేమ అభిమానాల కోసం, గౌరవ ప్రేమ అభిమానాల కోసం వాళ్ళు విచ్చేశారన్న సంగతి ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తున్నాను. నరసన్నపేట అంటే అది ఇక్కడ ఉండేటటువంటి పెద్దలు కానీ పూర్వీకులు కానీ అందరూ కూడా పెద్ద పెద్ద వంశంలో పెద్ద పెద్ద కుటుంబాల్లో పుట్టి సమాజానికి సేవ చేసినటువంటి వ్యక్తులు, ఈ కులానికి దిశానిర్దేశం చేసేటటువంటి వ్యక్తులు ఈ గ్రామంలో ఉన్నారు. అందులో నాకు తెలిసి నా వయసుకు సమానమైనటువంటి వ్యక్తులు, నాకన్నా కొద్దిగా పెద్దవారు, టెంకాయల బాబ్జీ గారు అయితేనేమి, బైరాగ్ గారు బైరాగ్ గారికి మాకు పెద్ద అంతకన్నా పెద్దవారు, అలాగా పుట్టూరు చంద్రభూషణ్ గారు అయితేనేమి, కేశవ చంద్రగుప్త గారు అయితేనేమి, వామనమూర్తి గారు అయితేనేమి, మరి అనేక మంది పెద్దలు. మరి ఆ పేర్లన్నీ ఇప్పుడు విడదీస్తే మీరు ఇక్కడ నుంచి లేచి వెళ్ళిపోతారు భోజనానికి. కాబట్టి అంతమంది మహానుభావులు పుట్టినటువంటి గడ్డ ఇది, ఈ నరసన్నపేట మంచి ప్రాముఖ్యం కలిగినటువంటి గడ్డ. ఈ జిల్లాకి, ఈ కోమటి జాతికి ఇప్పుడే చెప్పాను, దిశానిర్దేశం చేసినటువంటి జాతి. టెంకాయల బాబ్జీ గారికి నాకు ఉన్నటువంటి అనుబంధం, చంద్రభూషణ్ గారికి నాకు ఉన్నటువంటి అనుబంధం, కేశవగుప్త గారికి నాకు ఉన్నటువంటి అనుబంధం, మేమందరం కూడా వారి దగ్గర పునిగిపుచ్చుకొని వారి దగ్గర కొన్ని సేవా కార్యక్రమాలు నేర్చుకొని మేము ముందుకు నడిపిస్తున్నటువంటి వ్యవహారం తప్పించి మేమేమి గొప్పవారం కాదని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఆ రోజుల్లో నా చిన్నతనం డెబ్బై ఆ ప్రాంతంలో మనకు ఇక్కడే మన ఇదేంటంటారు దీనికి హోము, ఈ హోంలో ఇక్కడ ఒక శిబిరం నడిపించారు, ఒక ఏడు రోజుల కార్యక్రమం సత్యసాయికి సంబంధించి. ఆ శిబిరంలో నేను ఏడు రాత్రులు ఇక్కడ మీ ఊర్లో ఉండి ఈ తోటలో ఆడుకున్నటువంటి పరిస్థితులు మాకు ఇక్కడ ఉండేవి. ఈ తోటలో ఇక్కడ మేము ఆడుకుంటున్న సందర్భంగా ఒక అమ్మాయి సావిత్రి అని చెప్పి షెడ్యూల్ క్యాస్ట్ అమ్మాయి, ఆ అమ్మాయి పాటలు పాడి ఇక్కడ మాకు ఆనందంగా వినిపించింది. అటువంటి పరిస్థితి ఈ గ్రామంలో కళలకి పుట్టినిల్లు ఈ గ్రామం, దాతృత్వానికి పుట్టినటువంటి గ్రామం, దానానికి పుట్టినటువంటి గ్రామం. మరి ఇదంతా కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే అటువంటి గ్రామంలో నాయకత్వం కలిగినటువంటి లక్షణాలు కూడా ఇప్పుడు ఈ పెద్దలందరూ కూడా వెంకట్రావు కానీ, జోగారావు కానీ, ఇంకితర ప్రముఖులందరూ కూడాను, వీళ్ళందరూ కూడాను మన జాతికి సేవ చేయాలని ముందుకొచ్చి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి పరిస్థితి. వీరందరూ సహకరిస్తున్నారే కాబట్టి రెండే రెండు విషయాలు చెప్పి ఆఫ్ చేస్తాను. కాబట్టి అందరం కూడా గత ముప్పై సంవత్సరాల క్రితం స్వాతంత్రం వచ్చిన తర్వాత మన జాతి స్వాతంత్ర ఫలాల్ని అందుకోలేదు. మన నరసన్నపేటగా తీసుకుంటే నూటికి డెబ్బై ఎనభై మంది పేద కుటుంబాలు ఉండేవి, తొంభై మంది కూడా ఉండేవారు. ఈ రోజు ఇప్పుడిప్పుడు అభివృద్ధి చెంది ముందుకు వచ్చినటువంటి జాతి మనది. ఈ స్వాతంత్ర ఫలాలు మనకు అందలేదు కాబట్టి ఈ స్వాతంత్ర ఫలాలు అందాలి అని అనుకుంటే స్వాతంత్రం తీసుకొచ్చింది మనం. మహాత్మా గాంధీ గారు స్వాతంత్రం తీసుకొచ్చారు, నాయకత్వం వహించారు. పొట్టి శ్రీరాములు గారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకొచ్చారు. ఇవాళ డెబ్బై రెండవ జన్మదినోత్సవం అయింది. అటువంటి మహానుభావులు ప్రాణ త్యాగాల వలన వచ్చింది ఈ దేశానికి స్వాతంత్రం. ఆ స్వాతంత్ర ఫలాలు మన కులాలకి, ముఖ్యంగా ఉత్తరాంధ్రలో ఉండేటటువంటి మన కళింగ కోమటి కులాలకి అందకపోవడం అనేది చాలా ఘోరమైనటువంటి విషయం. మనకు రాజకీయ ప్రాధాన్యత వస్తే గాని, మనం ఒక ఐఏఎస్ ఒక ఐపీఎస్ అయితే గాని మనం సమాజాన్ని శాసించి మన పిల్లలకి, మన భవిష్యత్తులో మన తరాల వారికి కూడాను సేవ చేసేటువంటి అవకాశాలు వస్తాయి తప్పించి లేకపోతే మనకు ఆ అవకాశాలు రావని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తున్నాను. అవి రావాలంటే ముందుగా నేను ఆనాటి పెద్దలందరి తాలూకా సలహాలు సహాయాలు తీసుకొని మనకు బీసీ వస్తే కానీ ఇవన్నీ సాధించలేము. కాబట్టి మనకు బీసీ రావాలని ఈ అందరం కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ముప్పై సంవత్సరాల క్రితం ప్రారంభించినటువంటి బీసీ రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం అయాధికంలో అన్ని ప్రభుత్వాలు కష్టపడినప్పటికీ కూడాను అది మంజూరు చేసింది తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగులో. రామ్మోహన్ నాయుడు గారు మనకి ఇవాళ కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఆయన రెండు వేల పదిహేనులో మొదటి అప్లికేషన్ తీసుకెళ్లి ఓబీసీ కావాలని ప్రయత్నం మొదలెట్టాం. ఆ ఓబీసీ అనేది రేపో ఎల్లుండో వచ్చేటటువంటి అవకాశం మనకు ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తున్నాను. దానికి పార్టీలకి, మతాలకి అన్నిటికీ అతీతంగా, పార్టీలకి అతీతంగా మనందరం కూడాను ఈవేళ పావుటి పెద్దలందరూ కూడాను కష్టపడి పనిచేసి ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమం జయప్రదం అవడానికి ప్రయత్నం చేస్తున్నాం. చిరంజీవి రామ్మోహన్ నాయుడు నిన్ననే మినిస్టర్ గారికి కలిసి ఒక అప్లికేషన్ ఇచ్చి ఈ కులాలు వెనుకబడి ఉన్న ఐదు కులాలు వీరికి తప్పకుండా చేయాలని చెప్పి కోరడం జరుగుతుంది, జరిగింది. కాబట్టి త్వరలో మనకి ఓబీసీ కూడా వస్తే అప్పుడు మన పిల్లలకి భవిష్యత్తు ఉంటుంది. ఇప్పుడే ఆల్రెడీ ఇంజనీర్లు, డాక్టర్లు, అనేక రకాల ప్రభుత్వ పథకాలు ఇవాళ బీసీ అవటం వలన మనం అందుకుంటున్నాం. ఇంకా అందుకోవాల్సిన చాలా ఉన్నాయి. స్వాతంత్ర ఫలాలు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మనకు రావాల్సిన ఫలాలు రాలేదు కాబట్టి ఆ ఫలాలు వడ్డీతో సహా మనం వసూలు చేయడానికి కోసం మనం ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఏ ప్రభుత్వ అధికారంలో ఉన్నా మనకి చట్టసభలో ఒక స్థానం కావాలి. ఎవరికి ఇవ్వనివ్వండి, చట్టసభలో ఒక స్థానం కావాలి. అది ఎప్పటి నుంచో అడుగుతున్నాం. కొందరు నాయకులు, కొందరు పార్టీలు అయితే మాట ఇచ్చున్నారు, కానీ అమల్లోకి రావడం లేదు.
కార్పొరేషన్ కాదు ప్రభుత్వం ఇచ్చింది, బీసీ అయినాం కాబట్టి ఆ కార్పొరేషన్ ఇచ్చింది. కానీ కొన్ని కార్యక్రమాలు వనరుల లోటు వలన ఆ కార్యక్రమాలు వాళ్ళు చేయలేకపోయారు. ఇప్పుడు కార్పొరేషన్ ఓపెన్ చేసి ఈ ప్రజానీకం అంతా కూడాను మీకు సహకారులుగా మనం సహకరించారు కాబట్టి మీకు ఈ కార్పొరేషన్ తీయండి, మాకు ఒక స్థానాన్ని ఇవ్వండి చట్టసభల్లో, మా జాతికి న్యాయం చేయండి. మా జాతిలో ఒక ఐఏఎస్ కానీ ఒక ఐపీఎస్ లేడు, వాడు అయ్యే విధంగా ప్రభుత్వాలు కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ నాకు ఈ చక్కనైనటువంటి అవకాశం కల్పించిన నరసన్నపేట కళింగ కోమటి సంఘానికి అందరికీ ప్రజానీకానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై వాసవి మాత.